అన్న మీ పేరు?
సంపత్రావు, రామంతపురం. అది ఇప్పుడు జనం బాటలో కార్యక్రమం భాగంగా కవిత మేడం ప్రోగ్రామ్స్ పెట్టుకున్న సమస్యల మీద, ఏది పబ్లిక్ సమస్యల మీద తిరుగుతున్నారు. ఏదో ఆయన ప్రత్యేకంగా ఈయన పేరు పెట్టి కబ్జా చేసిన అనడం జరగలేదు. అక్కడ ఏదో ఉదాహరణకు జరుగుతున్నాయి. పోయినప్పుడు కంపల్సరీ సమస్యలను పబ్లిక్ చెప్పుకుంటారు, చెప్పడం జరుగుతుంది. కానీ కృష్ణారావుకి ఇంత మంటలు వేసి ఇంత ఉద్దేశపూర్వకంగా ఏకపక్షంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆయన ఆయన స్థాయి కూడా ఇలా కవిత మేడం ఆయన ఎత్తి పొడుస్తున్నాడు. ఆయన ఏ పార్టీలో ఉన్నాడు, ఏ పార్టీకి వెళ్ళి డెవలప్ అయ్యిండు, ఆ రోజు వీళ్ళ కింద ఎంత అణిగిమణిగి ఉన్నాడు, ఇలా ఏకపక్షంగా మాట్లాడుతున్నాడు. కానీ ఆ రోజు ఎంత ఉన్నది? ఆయన ఒకప్పుడు కౌన్సిలర్గా ఉన్న అతని బాపతోడు ఇలా ఎన్ని కబ్జాలు చేసిండు, ఎన్ని చేసిండు, ఎక్కడికి వచ్చిండు? ఇలా ఒకప్పుడు కౌన్సిలర్ కదా, ఆయన ఏ స్థాయిలో ఉండే, ఎక్కడుండే? మేము కూడా చూసినా ఆయన, నేను కూడా అదే స్థాయికి అదే మా కమ్యూనిటీ వాళ్ళం. మరి మేము చూడలేదా ఆయన ఉండే? ఆయన మా ఆయన పరిస్థితి కూడా తెలుసు, ఆయన ఇంటికి పోయిన వాళ్ళం మేము. ఇలా వీళ్ళ కింద నువ్వు బతికి వీళ్ళనే ఇలా పడుతున్నావు అంటే ఎవరు నీ ఎనుకునేది? ఎవరు ఎవరున్నా నీ వెనక మాకు తెలియదా
ఎవరు అనుకుంటారు మీరు?
అనుకుంటున్నావు? నీకు వెనక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అదే పార్టీలు ఉన్నారు, అదే నీ రెడ్డి వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఎల్మ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, నీ వెనకంటే నిన్నే అంటున్నారు వాళ్ళు. కమ్యూనిటీ వాళ్ళు ఎవరు అంటలేరు, బీసీలు గీసీలు కాదు, నిన్ను అనేది ఆ అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళే రెచ్చగొడుతున్నారు.
అంటే ఒక ఎమ్మెల్యే ఇంత సీనియర్ ఉండి కూడా ఒకరు చెప్తే వినే స్థాయిలో ఉన్నారు.
వినే స్థాయికి వచ్చిండు. ఎందుకంటే మనం చెప్తే వినాలి కదా. ఎందుకంటే నువ్వు పార్టీలో ఒకప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లున్నావు, మనం అడిగమని ఉండి వాళ్ళు చెప్పినట్టు సేవలు చెప్తుంది కదా ఇప్పుడు. ఎందుకంటే ఆ రోజు నీ పరిస్థితి ఏంది, ఇప్పుడు ఏంది ఆ పరిస్థితి? ఆ పరిస్థితికి వచ్చినావంటే వాళ్ళు చెప్పినట్టు వినాల్సి వస్తుంది, వాళ్ళు చెప్పినట్టు అనవలసి వస్తుంది.
అసలు అక్కడ అక్క తీసుకున్న స్టాండ్ ఏంటి?
స్టాండ్ ఏంటంటే కంప్లీట్గా ప్రజల ప్రజల సమస్యల మీద, వాళ్ళకు ఉన్నటువంటి బాధలు వాటి మీద తిరుగుతున్నారు. సమస్యల మీద వీళ్ళు ఎన్ని అడ్డంకులు వేసి ఎన్ని మాట్లాడినా అడగక తప్పదు, తిరగక తప్పదు, ఇంకా రెచ్చిపోక తప్ప ఇంకా ఆగేది లేదు. ఎంత దూరమైనా పోవడమే. ఇంకోసారి కృష్ణ గారు గారు మీరు ఏమన్నా దానికి ఇంకేమన్నా అంటే మాత్రం ఇంటికి అనవసరంగా చెప్తానా, నా పేరు సంపత్రావు, నేను రామంతపురం ఉంటే చెప్తున్నా, అవసరం అయితే నీ ఇంటి మీద దాడి చేస్తా, నేను నేనే దాడి చేస్తా, ఎవరో కాదు. నేను అవసరం అనుకుంటే వంద మందిని తీసుకొచ్చి నీ మీద దాడి చేస్తా. నీ పొజిషన్ ఏంది, నీ కథ ఏంది? అవసరం అయితే నీ కనీసం వసతుల మీద, బీమార్లకు, దోమలకు, వాటికి వచ్చిన వాటి మీద నువ్వు చెరువులు కబ్జాలు చేసుకుంటా కనీసం యాభై పడకలతో వంద పడకలో కనీసం హాస్పిటల్ లేదు ఈ రోజు వరకు. చూపించు నువ్వు. అసలు సమస్యల మీద నువ్వు మాట్లాడినందుకు, సమస్యలు వచ్చిన వచ్చినందుకు సమస్యల మీద జనవాడి కార్యక్రమంలో తిరుగుతున్నారు. తిరుగుతున్న సమస్యల మీద తిరిగి మాట్లాడితే నువ్వు ఇట్లా మాట్లాడతావు ఏకపక్షంగా అంటావా? ఏ మళ్ళీ వాళ్ళని సంబోధించుకుంటేనే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు జోలికి వస్తే మంచిగుంటది బిడ్డ అమ్మ అని ఏకపక్షంగా. ఆ రోజు నువ్వు ఎట్లా తిరిగినావు కవిత మేడం చుట్టూ, ఏ విధంగా తిరిగినావు? వీళ్ళు ఎక్కడ నీకు ఈ పైసలు ఏనాగా వాళ్ళ పేరు మీద సంపాదించుకున్నావు, వాళ్ళని నేర్చుకొని సంపాదించుకున్నావు కాదా? నువ్వు పార్టీలో తిరగలేదా? పదేళ్ళ కరి పరిపాలన నువ్వు ఎంత సంపాదించినావు? నీ పొజిషన్ ఏంది అప్పుడు? ఇవాళ ఎంత నీ పొజిషన్? పని కాదా? పబ్లిక్ తెలియదా? సమస్యల మీద అడిగితే నీకు ఇంత కోపం ఎందుకు, ఇంత రెచ్చిపోవడం ఎందుకు? వస్తావా? చూద్దాం మరి, అడుగుతుంది ఓ రోజు అది కూడా అవుతుంది. జాగృతి తరపున వస్తాం, నీ ఇంటి మీద దాడి చేస్తాం, చూద్దాం ఆ రోజు తట్టుకో.